హాయ్ అండి, welcome back to Veeraadhi Vlogs. ఈరోజు అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నా మా ఆయన కోసము. ముందైతే కడిగి కట్ చేసుకొని జీలకర్ర ఆవాలు అయితే వేసి, బెండకాయలు అయితే వేసి నూనెలో అయితే బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొబ్బరి పొడి, కొబ్బరి, ఎల్లిపాయలు, కారం, ఉప్పు అయితే వేసి మిక్సీకి పట్టాలి. లైట్గా వేయాలి కారం ఉప్పు, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కదా, సలిపిర్లు వేసింది కాబట్టి పథ్యం ఉండాలి కాబట్టి సప్పగానే పెట్టమన్నారు, అందుకోసము చేస్తున్నాను. అయితే టమాటా పప్పు చేశాను, అయిపోయింది చేయడం అయితే, అన్నంగానే అయ్యింది. ఓన్లీ బెండకాయ ఒకటి ఉంది. బెండకాయ అయితే మా ఆయన పనికి పోయాడు కదా, సాయంత్రం వస్తాడు. సాయంత్రం కోసం అయితే ఇప్పుడే చేసి అయితే పెడుతున్నాను. ఇది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చూపిస్తా. చూడండి, నా దగ్గర అయితే కొబ్బరి లేదు, అందుకని కొబ్బరి పొడి, ఎల్లిపాయలు, కారము, ఉప్పు వేసి అయితే మిక్సీకి పట్టుకుందాం పొడి. చూడండి, బెండకాయలు అయితే ఇంకా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వంచేసుకుందాము. ఆయిల్ అయితే ఎక్కువ అవుతుంది, కొద్దిగా పసుపు వేసుకుందాం. తర్వాత ఇందాక పట్టుకున్నాం కదా కొబ్బరి, ఎల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు అన్ని. తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసేసుకుందాం. ధనియాలు, చెక్క, లవంగాలు అవన్నీ వేసి అయితే పట్టుకున్నాను ఇంట్లోనే నేను. ఇంకా లైట్గా అంటే లైట్గానే వేసుకోవాలి.
అయిపోయిందా?
చూడండి ఎంత బాగుందో బెండకాయ ఫ్రై. ఇలా చేసి పెడితే ఎవరైనా కానీ తినని వాళ్ళు కానీ తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి,
Share, comment, subscribe.
Subscribe చేసుకోండి. తప్పకుండా కామెంట్ చేయండి బెండకాయ ఫ్రై ఎలా ఉందో.